హాయ్ అండి అందరికీ. చూడండి, ఇది mango jam అండి. అలాగే మ్యాంగోస్తో మిల్క్ షేక్ కూడా ఏ విధంగా చేశానో చూడండి. అలాగే నేను టైటిల్ చూస్తే మీకు అర్థమవుతుంది, భీమవరంలో ఉన్న మున్ని శారీస్ అని ఉందండి. అక్కడ ఎంత బాగా దొరుకుతాయో శారీస్ కానీ అలాగే బెడ్షీట్స్ కానీ అవన్నీ ఆఫర్ పెట్టారని చెప్పి అక్కడ బెడ్షీట్స్ తెచ్చానండి. అలాగే చూడండి, ఈ విధంగా నేను mango jam చేశాను. అది ఎంత బాగా కుదిరిందో. చక్కగా ఈ mango జాము మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అస్సలు బయట కొనక్కర్లేదండి. చెప్పాను కదండి, కాలం కాని కాలంలో మామిడి పళ్ళు దొరికినాయి అని. అవి మొన్న మీకు లాస్ట్ వీడియోస్ చూస్తే తెలుస్తుంది. మ్యాంగోస్తో నేను తయారు చేసిన ఐటమ్స్, అలాగే ఇంకా 2 కాయలుంటే వాటితోటి ఇదిగోండి ఈ విధంగా mango jam చేశాను. ఆ mango jam కూడా ఎంత చక్కగా కుదిరిందో మీరు చూడండి. మనం మొదట మ్యాంగోస్ని చక్కగా కడిగి ఇవి ముక్కలుగా కట్ చేయడం కుదరలేదండి, అందుకని చెప్పి తొక్క తీసి ఇలాగా పల్ప్ అంతా బయటకు వచ్చేటట్టు చేశాను. దానిని మనం మిక్సీ ఆడుకుని జామ్ ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. అది కూడా ఎంతో ఈజీగా తయారైపోతుందండి. Mango jam అంటే చక్కగా mango వాసనతోటి ఎంత బాగా కుదిరిందో మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు ఎంత ఇష్టంగా తింటారోనండి దీన్ని. ఇదిగోండి, ఈ విధంగా మనం mango తోలు తీసేసి దానిని గుజ్జంతటిని ఇలా తీసి మనం మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగా ఆడేసుకోవాలండి. అలా ఆడుకున్న జ్యూస్ని మనం, ఇవి 2 మ్యాంగోస్ కదండి, పంచదార కొంచెం తీపిగా ఉండడం వలన పంచదార ఎక్కువగా పట్టదు. చిన్న కప్పుడు పంచదార వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇదిగోండి, చక్కగా మిక్సీ జార్లోకి ఇలా తీసిన పల్పనంతటిని వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలి. అలా తయారు చేసుకున్న పేస్ట్ తోటి మీకు mango జాము ఎంత ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చో చూపిస్తాను చూడండి.
మిక్సీలో వేసుకున్న పల్ప్ని చక్కగా మనం చాలా మెత్తగా జ్యూస్ లాగా అయ్యేటట్టు తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న జ్యూస్ తోటి మీకు ఇప్పుడు జామ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. పొయ్యి మీద మూకుడు పెట్టి దానిలోకి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాం కదండి మ్యాంగో జ్యూసు, దాన్ని ఇదిగోండి మూకుడులోకి చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని దానిని మనం కాసేపు ఉడకనివ్వాలండి. చక్కటి కలర్ తోటి ఎంత బాగా వచ్చేసిందో ఈ మ్యాంగో జ్యూసు. దానిని మనం ఇలాగా మూకుట్లో వేసుకుని బాగా కాసేపు ఒక 3 మినిట్స్ ఉడకనిచ్చుకుని దానిలోకి ఓ చిన్న కప్పు పంచదార చేర్చుకుంటే సరిపోతుందండి. దీన్ని మనం మొదట ఈ మ్యాంగో జ్యూస్ని చక్కగా కొత్త కొత్తలాడే వరకు ఉంచుకుని తర్వాత అప్పుడు దీంట్లోకి పంచదార చేర్చేవాలి. అలా చేర్చుకుని బాగా కదుపుతూ ఉంటే మనకి కొంచెం దగ్గర పట్టినట్టు అయిపోతుందండి. అలా దగ్గర పడినట్టు అయ్యి మనకి మూకుడి నుంచి వేరైపోయినట్టుగా వచ్చే వరకు బాగా కలబెట్టుకోవాలి. ఇదిగోండి మ్యాంగో పల్ప్ అంతా చక్కగా ఉడికినట్టుగా అవుతున్నప్పుడు ఒక 2-3 మినిట్స్ మనం బాగా కదుపుకుని దానిలోకి ఒక చిన్న కప్పుడు పంచదార వేసేసుకుంటే పలచ పలచగా వచ్చేస్తుందండి. దాన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. అస్సలు ఇది కలపడం మటుకు ఆపకూడదు. అలాగా కలుపుతూ ఉంటే మనకి మూకుడి నుంచి వేరైపోయినట్టుగా పాకం వచ్చినట్టుగా అయిపోయి చక్కటి రంగుతోటి మనకి జామ్ రెడీ అయిపోతుంది. అలా రెడీ అయిన జాము ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. మనం ఫుడ్ కలర్స్ కానీ అలాగే ఇంకేమీ రకాలు కానీ మనం వాడం కాబట్టి ఇది చాలా మంచిదండి పిల్లలకి. చక్కగా బ్రెడ్స్లోకి కానీ మనం జామ్లాగా ఇచ్చేస్తే బ్రెడ్కి రాసి వాళ్ళు చక్కగా తినేస్తారు. చూడండి కలర్ కానీ అలాగే ఫుడ్ కలర్స్ కానీ ఏం వాడం కాబట్టి చాలా చక్కగా కుదిరింది. ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
ఇదిగోండి పల్పు. మొదట మనం గ్రైండర్ పల్ప్ తయారు చేసాం కదండి, అది చక్కగా మిక్సీ జార్లో కొద్దిగా ఉండిపోయిందని చెప్పి దాంట్లోకి ఒక 2 స్పూన్లు పంచదార వేసి ఒక గ్లాస్ పాలు పోసి Mango Milk shake అని తయారు చేశానండి. అది కూడా ఎంత బాగా వచ్చిందో. చక్కగా ఈ Mango Milk shake అయితే సూపర్ టేస్ట్తో ఉందండి. ఒక్కసారి ఇది కూడా మీరు ట్రై చేసి చూడండి. మ్యాంగో పల్ప్ ఉంది కదండి, దాంట్లోకి మనం ఒక గ్లాస్ పాలు పోసి ఒక ఎలాచీ వేసి పంచదార 2 స్పూన్లు వేసి మిక్సీ ఆడుకుని దాంట్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకుంటే సూపర్ టేస్ట్గా Mango Milk shake తయారైపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా తయారైన మిల్క్ షేకు. వీడియోలో కొద్దిగా వైట్గా కనపడుతుంది కానీ విడిగా చూస్తే మనకి కొంచెం ఎల్లో షేడ్ వచ్చి ఎంత టేస్ట్గా ఉందోనండి. మ్యాంగో అలాగే పాలు, పంచదార, ఒక్క ఎలాచీ కూడా వేసుకుంటే చక్కటి Mango Milk shake మనకి రెడీ అయిపోతుంది. దీంట్లోకి మనం వెనిలా ఐస్ క్రీమ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేయడం వల్ల నేను ఐస్ క్రీమ్ తెప్పించడం నాకు కుదరలేదు.
No.
ఇదిగోండి, అలాగే మనం ఈ మిల్క్ షేక్ చేసేలోపు
Loans 60%
మనకి మ్యాంగో జామ్ కూడా రెడీ అయిపోయింది. ఇలా కదుపుతూ ఉంటే మనం
3%.
మూకుడికి అంటుకోకుండా వచ్చే వరకు చూసుకుని ఒక్కసారి నీళ్ళల్లో వేస్తే ముదురు పాకంలాగా అనిపించి గట్టిపడిపోతుంది. కాబట్టి దాన్ని మనం
Discussing
పొయ్యి కట్టేసుకుని కొంచెం చల్లారాక
to your intent. Some investment.
మనం ఒక గాజు బౌల్లోకి
Take the U.S. transaction. That's package of loans
ఇదిగోండి, మనం నీటిలోకి చూసుకుంటే తెలిసిపోతుంది. అప్పుడు మనం పొయ్యి కట్టేసుకుని ఇదిగోండి, మూకుడి నుండి వేరయ్యేటప్పుడు మనకి జామ్ రెడీ అయిపోయింది అన్నాను కదండి.
Read the description
ఈ విధంగా రెడీ అయిపోతే మనం చక్కగా ఒక గాజు బౌల్లోకి తీసుకుని వాడుకోవచ్చండి.
I don't think you mentioned the it's
మనం అలాగే ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి
$571,000 package sitting in MIA office.
It's a pretty hefty 5%.
ఎంతో చక్కగా mango జాము
I see 45%, but that includes payment for future consultation.
ఎంత బాగా Ready అయిపోయిందో చూడండి.
Did you arrange arrangement? Mr. More, is that something that should concern you?
చల్లారిన తర్వాత మనం గాజు కంటైనర్లోకి తీసేసుకుంటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నిలవ ఉంటుందండి.
I sound. It's to the lowest themselves. Page $971,213 for its loans.
ఈ విధంగా తయారైన milk shake, mango milk shake, అలాగే Mango జాము, ఈ రెండు మీకు నచ్చితే కనుక like, share, comment మాత్రం మర్చిపోవద్దు.
You have methodology such Yes, of course. Show me the methodology you used to justify that 1,000.
అలాగే ఈరోజు నేను జామ్ తయారు చేసేసాక మా అక్కగాళ్ళ పాప దేవి అని చెప్తాను కదండి ఎప్పుడు, అది నేను కలిసి మున్ని శారీస్ అని మా భీమవరంలో ఉందండి, అక్కడికి వెళ్ళాము. అసలు శారీస్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో. చక్కగా చీరలన్నీ బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి అక్కడ. అది కూడా స్పెషల్ డిస్కౌంట్ తోటి ఉన్నాయని చెప్పి చూద్దామని వెళ్ళాము. చూసాం కానీ అక్కడ కొంచెం క్లౌడ్ ఎక్కువగా ఉందని చెప్పి శారీస్ ఇంకోసారి తీసుకోవచ్చులే అని చెప్పి బెడ్షీట్స్ తీసుకుని వచ్చేసానండి. ఆ బెడ్షీట్స్ కూడా మీకు స్టార్టింగ్లో ఫోటోలు పెట్టాను కదండి, చాలా చక్కగా ఉన్నాయి. రెండు బెడ్షీట్లు కలిపి 800, 600 పడ్డాయి. అలాగే 10 by 10 bedsheets, 2 bedsheets కలిపి 1600 పడ్డాయండి. అలాగే డిస్కౌంట్ తోటి వచ్చిన వలన చాలా తగ్గింపు రేట్లకు వచ్చినాయి. అలాగే ఒక వర్క్ బ్లౌజ్ వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి బెడ్షీట్లు చక్కగా డిజైన్స్ ఎంత బాగున్నాయో, అందుకనే బెడ్షీట్స్ బాగున్నాయని చెప్పి ఓ 4 బెడ్షీట్స్ తీసుకొచ్చాను. అవి బెడ్ మీద వేసినప్పుడు ఎలా ఉన్నాయో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఫోటోలు పెట్టుతానండి. ఇదిగోండి బెడ్షీట్లు అసలు చాలా చక్కగా ఉన్నాయి. క్లాత్ ఏంటి, అలాగే అసలు వాళ్ళ దగ్గర లేని వెరైటీ అంటూ ఉండదండి. మనకి ఏవి కావాలన్నా సరే చక్కగా బ్లౌజ్ పీసులు కానీ, అలాగే కాటన్ శారీస్ అయితే ఎన్ని వెరైటీస్ ఉంటాయో. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను చాలా ఎక్కువగా కాటన్ శారీస్ తీసుకోవడం జరిగింది. అలాగే రెగ్యులర్ శారీస్ అయితే ఇంక అసలు చెప్పక్కర్లేదండి. ఇదిగోండి ఒక గదంతా ఫుల్గా ఇలాగా చీరలతోటి నింపేసి ఉన్నది. మార్నింగ్ నుంచి క్లౌడ్గా ఉండడం వలన వాళ్ళు మడతేసుకోవడం కూడా కుదరలేదండి వాళ్ళకి. చాలా చక్కగా ఈ మున్ని శారీస్లో అమ్మాయి పేరు, వాళ్ళ మమ్మీ తను ఉంటారు. చక్కగా వాళ్ళు కూడా ఎంత చక్కగా వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కానీ, అక్కడ ఉన్నవాళ్ళు మనకి ఏవి కావాలంటే అవి చూపించడం కానీ చాలా చక్కగా చూపిస్తారు.
ఇదిగోండి ప్లెయిన్ పట్టు శారీ కూడా చూశాను, కానీ అవి కూడా చాలా బాగున్నాయి. అలాగే వర్క్ బ్లౌజ్ అని చెప్పాను కదండి. ఒకటేంటి అన్ని రకాలు కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. పెట్టికోట్స్ కానీ, అలాగే బ్లౌజ్ పీసెస్ కానీ, కలంకారీ బ్లౌజ్ పీసులు అయితే ఉన్నాయి. ఎంత బాగున్నాయో. ఇదిగోండి ప్లెయిన్ క్లాత్ మీద, పట్టు క్లాత్ మీద మగ్గం వర్క్ చేసిన బ్లౌజు 800 అంటండి. అసలు చాలా చక్కగా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళ ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటే మీకు వాళ్ళు కొరియర్ ద్వారా కూడా మీకు పంపిస్తారండి. కొరియర్ ద్వారా ఎక్కడికైనా వాళ్ళు పంపిస్తారు. వాళ్ళకి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ అడిగి వీడియో కాల్లో కూడా మీకు శారీస్ చూపించి ఏవి నచ్చినాయో అవి మీరు ఆర్డర్ బుక్ చేసుకుంటే చక్కగా వాళ్ళు కొరియర్ ద్వారా వాళ్ళు మీకు పంపించేస్తారు. ఇదిగోండి డ్రెస్సెస్ అయితే ఎంత బాగున్నాయో. అలా ఏ ఐటెం చూసినా చాలా చక్కగా ఉన్నాయి.